అందరికీ నమస్కారం. HariOme ఛానల్కి స్వాగతం. ఈరోజు మన కథ పేరు మూడు కాళ్ళ గాడిద. అనగనగా తేటగుంట అనే ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామం ఎన్నో రకాల అందమైన పూల మొక్కలు, జంతువులు మరియు సరస్సులతో చాలా ఆహ్లాదంగా ఉండేది. ఆ అడవిలో విచిత్రంగా మూడు కాళ్ళ గాడిద కూడా ఉండేది. ప్రజలంతా ఆశ్చర్యకరంగా దానిని చూసి నవ్వుతూ ఎగతాళి చేసేవారు. ఒకరోజు రమణ అనే ఆ గ్రామ పెద్ద ఆ మూడు కాళ్ళ గాడిద ఆ ఊరి అందానికి ఒక మచ్చగా ఉంది అని దానిని చంపేయమని గ్రామంలో ఉన్న నలుగురు యువకులకు ఆదేశించాడు. ఆ నలుగురిలో బాలాజీ అనే అబ్బాయికి దానిని చంపడం ఏమాత్రం ఇష్టం లేదు. ఇంతలో ఆ నలుగురిలో ఒకడు ఆ మూడు కాళ్ళ గాడిదను బాణంతో కొట్టాడు. అది కింద పడి గిజగిజా కొట్టుకుంటుంది. ఎవరికీ తెలియకుండా బాలాజీ ఆ గాడిదకు చికిత్స చేశాడు. ఆ కృతజ్ఞతతో ఆ మూడు కాళ్ళ గాడిద ఒక గుహలో బంగారు నిధులు ఉన్నాయని ఆ గుహ దారి బాలాజీకి చెప్పింది. ఒక్కసారిగా బాలాజీ ధనవంతుడిగా మారి పేద ప్రజలకు సాయం చేస్తున్నాడు. ఈ విషయం తెలిసి గ్రామ పెద్ద అయిన రమణ ఆ గాడిద దగ్గరకు వెళ్ళి, నేను చేసింది తప్పే, నన్ను క్షమించు అని వేడుకొని తనకు సాయం చేయమని ప్రాధేయపడ్డాడు. ఆనాడు నాకు అవయవలోపం ఉంది అని నన్ను చంపాలనుకున్నావు. నిన్ను నేను నమ్మలేను. మన ఊరిలో నాలాగే అవయవలోపం ఉన్నవారికి సహాయం చెయ్యి. నువ్వు మారావని నాకు నమ్మకం కుదిరితే నేను నీకు నిధిని చూపిస్తా అంది ఆ గాడిద. తెల్లముఖం వేసుకుని ఆ గ్రామ పెద్ద అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి ఏమిటంటే, మనకి ఏం లాభం వచ్చిందని కాకుండా మన వల్ల ఎదుటివారికి ఏం లాభం రావాలో ఆలోచిస్తే దేశం మొత్తం సస్యశ్యామలంగా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా HariOme ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నమస్తే, HariOme.